ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేయుచున్నాను. ప్రియులారా, ఈ రాత్రి పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, యెహోవాయందు భయభక్తులు కలవారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షించును. 34వ సంకీర్తన 7వ వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని అత్యంత కృపను బట్టి మీరు మీ కుటుంబాలు సంతోషముగా ఉన్నాయని నేను నమ్ముచున్నాను. ప్రియులారా, ఈ రాత్రికాల సమయమున మీ జీవితంలో ఏ పోరాటము, ఏ సమస్య ఉన్నా మనము నమ్మిన ప్రభు ఎన్నడూ కూడా అన్యాయము చేయడు. ఆయన నమ్మదగినవాడు. సమస్యలు ఎదురవుతున్నప్పుడు ఎందుకు ఇలా జరుగుతుంది, ఈ అవమానము ఏంటి, ఈ బాధ ఏంటి అని అనిపిస్తూ ఉంటుంది. అయితే ప్రభు ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నిన్ను ఎంతగానో ప్రేమిస్తున్నాడు. ఆయన నీ మీద శ్రద్ధ కలిగి ఉన్నాడు. నిన్ను గూర్చి ఆలోచిస్తూ ఉన్నాడు. నీ దుఃఖములో, నీ బాధలో, నీ ఒంటరితనములో ఆయన నిన్ను హత్తుకునే దేవుడు. ప్రియులారా, దేవుని వాగ్దానాన్ని ఈ రాత్రి గట్టిగా పట్టుకొనండి. మీ బాధ అంతా కూడా ప్రభు చేతిలో పెట్టండి. మన ధైర్యము, మన క్షేమము, మన రక్షణ మన యేసయ్యే. ఆయనను బట్టి ధైర్యము తెచ్చుకొని నిలబడండి. ప్రతి విషయములో కూడా ఆయన ఈ రాత్రి ఈ వాక్యము వినుచున్న మీకు తోడుగా ఉండి మిమ్మల్ని నడిపిస్తాడు. ప్రియులారా, యెహోవాయందు భయభక్తులు గల వారి చుట్టూ ఆయన దూత కావలి ఉండి వారిని రక్షించును అన్న వచనము ప్రకారము ఈ రాత్రి ప్రభు మీకు తెలియజేస్తున్న విషయము ఏమిటంటే, నా కొరకు నమ్మకముగా జీవిస్తూ నీతి మార్గములో నడవడానికి ప్రయత్నిస్తున్న మీ అందరి చుట్టూ, మీ కుటుంబము చుట్టూ, మీ బిడ్డల చుట్టూ, మీ వ్యాపారాల చుట్టూ, మీ ఉద్యోగాల చుట్టూ, మీరు చేస్తున్న ప్రతి ప్రయత్నము చుట్టూ, మీరు చేస్తున్న ఏదైనా ప్రతి విషయములో కూడా నా దూతలు మీకు తోడుగా ఉండి మిమ్మల్ని నడిపిస్తారు అని. అందువల్ల భయపడకండి, నేను మీకు ముందుగా నా దూతలను పంపిస్తాను. వారు మీ పాదములు తొట్రిల్లకుండా, మీ పాదములకు రాయి తగలకుండా తమ చేతుల మీద మిమ్మల్ని ఎత్తి పట్టుకుంటారని దేవుడు ఎంతో అద్భుతకరంగా ఈ రాత్రి మనకు వాగ్దానము అనుగ్రహించి ఉన్నాడు. ఈ రాత్రి మనము ఒంటరిగా వెళితే అనేక సార్లు నష్టపోతాము, అనేక సార్లు ఇబ్బందులను ఎదుర్కొంటాం, అనేక సమస్యలు ఎదుర్కొంటాం. అయితే దేవుడు తన దూతలను మనకు తోడుగా ఉంచుతున్నాడు. కాబట్టి ఈ రాత్రి ఇంతవరకు మనము ఈ విధముగా ఉన్నాము. అనేక అపాయాలు ఎదురవుతున్నాయి, అనేక సమస్యలు ఎదురవుతున్నాయి, పడిపోయే పరిస్థితులు అనేకమైనవి మనకు ఎదురవుతూ ఉన్నాయి. కానీ మనము మన కుటుంబాలు కేవలము దేవుని కృపను బట్టి రక్షించబడుతూ ఉన్నాం. ఆయన దూతలు మనకు తోడుగా ఉండడం వల్ల మనము అనేక విషయాల నుండి తప్పించబడుతున్నాం. ఆ విషయాన్ని దేవుడు మనకు ఈ రాత్రి గుర్తు చేస్తూ ఉన్నారు. ఎందుకంటే ఒకవేళ మీరు దేని గురించి అయినా భయపడుతున్నారేమో, ఎలా నేను వెళతాను, ఎలా పని ప్రారంభిస్తాను, ఏ విధముగా చేస్తాను, నా పరిస్థితి ఏమవుతుంది, నా బిడ్డల సంగతి ఏంటి, నా భార్య సంగతి ఏమిటి, నా భర్త సంగతి ఏమిటి, నా వ్యాపారము సంగతి ఏమిటి, నా ఉద్యోగ సంగతి ఏమిటి, నా పరిస్థితులు ఏంటి, ఇవి సక్రమంగా జరుగుతాయా, వీటిలో నేను గెలుస్తానా, ఓడిపోతానా, నా జీవితము ఏమవుతుంది అని ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన నీవు ఒకవేళ కంగారు పడుతూ ఉన్నావేమో. అందుకే ఈ రాత్రి దేవుడు మరొకసారి మీకు వాగ్దానం ఇస్తున్నారు. ఎంత మాత్రము కంగారు పడవద్దు, నా యందు భయభక్తులు కలిగి ఉండండి, నీతి మార్గములో నడవండి, పరిశుద్ధతను కాపాడుకోండి. కష్టమైన, నష్టమైన, ఇరుకైన, ఇబ్బంది అయినా నా మార్గము నుండి విశాల మార్గములోనికి వెళ్ళిపోకండి. ఈ మార్గములోనే మీ కష్టములో, మీ నష్టములో నా దూతలు మీకు తోడుగా ఉంటారు అని ప్రతి విషయంలో కూడా నేను చేయి పట్టి మిమ్మల్ని నడిపిస్తానని వాగ్దానము చేస్తున్నాడు. అవును ప్రియ సహోదరి సహోదరులారా, బైబిల్ గ్రంథములో మనము చూస్తే అనేక సందర్భాల్లో దేవుని బిడ్డలుగా ఆయన కొరకు నమ్మకముగా జీవిస్తున్న వారి జీవితాల్లో దేవుని దూతలు వారిని నడిపించినట్లుగా మనము చూస్తున్నాం. ఆది కాండము 28వ అధ్యాయములోని కొన్ని వచనాలు మనము చదివినట్లయితే, యాకోబు బెయేర్షెబా నుండి బయలుదేరి హారాను వైపు వెళ్ళుచు ఒక చోట చేరి ప్రొద్దు గ్రుంకినందున అక్కడ రాత్రి నిలిచిపోయి ఆ చోటి రాళ్లలో ఒకటి తీసుకొని తనకు తల్లగడగా చేసుకుని అక్కడ పండుకొనెను. అప్పుడతడు ఒక కల కనెను. అందులో ఒక నిచ్చెన భూమి మీద నిలవబడి ఉండెను.
దాని కొన ఆకాశమునంటెను, దాని మీద దేవుని దూతలు ఎక్కుచు దిగుచుండిరి. మరియు యెహోవా దానికి పైగా నిలిచి, నేను నీ తండ్రి అయిన అబ్రహాము దేవుడను, ఇస్సాకు దేవుడనైన యెహోవాను, నీవు పండుకొని ఉన్న ఈ భూమి నీకును నీ సంతానమునకును ఇచ్చెదను. నీ సంతానము భూమి మీద లెక్కకు ఇసుక రేణువుల వలెనగును. నీవు పడమటి తట్టును, తూర్పు తట్టును, ఉత్తరపు తట్టును, దక్షిణపు తట్టును వ్యాపించెదవు. భూమి యొక్క వంశములన్నీ నీ మూలముగాను నీ సంతానము మూలముగాను ఆశీర్వదింపబడును. ఇదిగో నేను నీకు తోడయుండి నీవు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు ఈ దేశమునకు నిన్ను మరలా రప్పించెదను. నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు నిన్ను విడవనని చెప్పగా, యాకోబు నిద్ర తెలిసి నిశ్చయముగా యెహోవా ఈ స్థలమందున్నాడు, అది నాకు తెలియకపోయిననుకుని భయపడి, ఈ స్థలము ఎంతో భయంకరము, ఇది దేవుని మందిరమే గాని వేరొకటి కాదు, పరలోకపు గవిని ఇదే అనుకొనెను. తెల్లవారినప్పుడు యాకోబు లేచి తాను తల్లగడగా చేసుకుని రాయిని తీసి దానిని స్తంభముగా నిలిపి దాని కొన మీద నూనె పోసెను. మరియు అతడు ఆ స్థలమునకు బేతేలు అను పేరు పెట్టెను అన్న వచనముల ప్రకారము, ప్రియ సహోదరి సహోదరుడా, అక్కడ యాకోబు భయంకరమైన బాధలో ఉండి కన్నీటితో దుఃఖముతో నలిగిపోతూ భయముతో కృంగిపోతూ ఉన్న ఆ సమయంలో దేవుడు యాకోబును దర్శించాడు. దేవుని దూతలు ఆకాశము నుండి భూమి మీదకి ఎక్కుచూ దిగుచూ ఉన్నట్లుగా యాకోబు చూశాడు. ఒంటరిగా ఉన్నాడు. అరణ్య మార్గములో ఎవరు తోడులేని ఆ భయానకమైన పరిస్థితిలో దేవుడు యాకోబును దర్శించాడు. నా దూతలు నీకు తోడుగా ఉన్నారు, ఆకాశము నుండి నా దూతలను నీ కొరకు పంపించాను, వారు నీకు సహాయకులుగా ఉన్నారు. అందువల్ల ఈరోజు నీవు ఎంత మాత్రము భయపడవద్దు అనే ఒక గొప్ప దర్శనాన్ని దేవుడు చూపించగానే యాకోబు ఎంతగానో ధైర్యపడ్డాడు, బలము తెచ్చుకున్నాడు. ఇక భయమంతా వెళ్ళిపోయింది. దేవుడు నాకు తోడుగా ఉన్నాడు, ఆయన దూతలు నా పక్కనే ఉన్నారనే ధైర్యముతో ముందుకు కొనసాగాడు. అన్ని విషయాల్లో కూడా యాకోబుకు జయము కలిగింది. ప్రియ సహోదరి సహోదరుడా, దేవుని దూతల సహాయముతో ఈరోజు ఈ వాక్యము వినుచున్న నీవు కూడా ఒకవేళ భయముతో ఉన్నావా, బెంగతో ఉన్నావా, సహాయకులు ఎవరు లేరు, నేను ఒంటరిని అని అనుకుంటున్నావా?
ఎవరైనా నాకు సహాయము చేసేవారు ఉంటే బాగుండును, ఎవరైనా తోడుగా ఉంటే బాగుండును, ఇప్పుడు నేను ఒంటరిగా ఉన్నాను అని నీవు దిగులు పడుతున్నావేమో. ఎంత మాత్రము దిగులు పడవద్దు. ఎందుకంటే నీ చుట్టూ దేవుని దూతలు ఉన్నారు. నీ ఇంటి చుట్టూ దేవుని దూతలు ఉన్నారు. నీ బిడ్డల గురించి భయపడుతున్నావేమో, భయపడవద్దు. నీ బిడ్డల చుట్టూ దేవుని దూతలు ఉన్నారు. నువ్వు కలిగి ఉన్న వాటిలో దేన్ని గూర్చి నువ్వు కంగారు పడుతున్నా, భయపడుతున్నా భయపడవద్దు, కంగారు పడవద్దు. ఎందుకంటే దేవుని దూతలు నీ చుట్టూ, నీ పరిస్థితుల చుట్టూ ఉన్నారు. నువ్వు చేసే ప్రతి పని చుట్టూ ఉన్నారు. నీ ప్రతి ప్రయత్నము చుట్టూ ఆయన దూతలు కావలి ఉన్నాయి. వారు నీకు తోడుగా ఉంటారు. వారు నీకు సహాయకులుగా ఉంటారు. వారు నీకు సహాయం చేస్తారు. వారు నీకు ఆలోచన చెప్తారు. వారు నిన్ను నడిపిస్తారు. అందువల్ల ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన నీవు ధైర్యము తెచ్చుకొని దేవుని స్తుతించు. ఈ రాత్రి ఈ వాగ్దానాన్ని నువ్వు నమ్ము. నువ్వు ఒంటరివి కాదు, దేవుని దూతలు నీకు తోడుగా ఉన్నారని విశ్వసించు. తప్పకుండా నువ్వు గొప్ప ఆదరణను పొందుకుంటావు. ప్రియ సహోదరి సహోదరుడా, నేను ఒంటరిని అనుకుంటున్నారా? నాకెవరు తోడు లేరు, సహాయకుడు లేరు అనుకుంటున్నారా? దేవుని దూతలు మీకు తోడుగా ఉన్నారు. ఆయన వారిని మీకు తోడుగా ఉంచుతానని ఈ రాత్రి వాగ్దానము చేశాడని గుర్తు తెచ్చుకోండి. దేవుని దూతలు మీకు తోడుగా ఉన్నారు కాబట్టి మీరు ఒంటరి కాదు. ఈ వాగ్దానము ఒకవేళ ఈ రాత్రి మీ హృదయాన్ని తాకినట్లయితే, ఈ వాగ్దానాన్ని నేను నమ్ముతున్నాను అన్న వారందరూ ఒక్క నిమిషము మోకరించండి. మనమందరము కూడా ఆయన సహాయము కొరకు, ఆయన రక్షణ కొరకు, ఆయన దూతల సహాయము కొరకు ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, ప్రేమ నమ్మకము కలిగిన మా ప్రియ పరలోకమందున్న పరమ తండ్రి, మీ శ్రేష్టమైన ఉన్నతమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవాని ఉచితమైన కృపచేత మరొక మారు రాత్రి మీరు మాకు అనుగ్రహించిన, మీరిచ్చిన ఈ మంచి వాగ్దానాన్ని బట్టి మీకే కృతజ్ఞత వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, గత దినమంతా మీరు మాకు తోడుగా ఉండి మీ దూతలను తోడుగా ఉంచి ఈ సమయం వరకు మమ్మల్ని క్షేమముగా మీ కృపలో భద్రపరిచిన విధానానికి మీకే కృతజ్ఞతలను తెలియజేస్తున్నాం. అయ్యా, ఈ రాత్రిని మీ చేతులకు అప్పగిస్తున్నాం. తండ్రి, రాత్రంతా మీరు మాకు తోడుగా ఉండండి, మీ దూతలను తోడుగా ఉంచండి. అయ్యా, మీరు చేస్తున్న ప్రతి సహాయమును బట్టి మీకే స్తుతులను చెల్లించుకొనుచున్నాం. తండ్రి, మీరిచ్చిన నెమ్మదిని బట్టి మీకు వందనాలు. అయ్యా, మీరిచ్చిన ఆరోగ్యాన్ని బట్టి మీకు వందనాలు. మీరిచ్చిన క్షేమాన్ని బట్టి మీకే వందనాలు. మీరిచ్చిన ఆహారమును బట్టి మీకే వందనాలు. మీరు మాకు అనుగ్రహిస్తున్న ప్రతి ఈవిని బట్టి స్తుతులు స్తోత్రాలను చెల్లించుకొనుచున్నాం. అయ్యా, ఈ దినాన్ని మేము ముగిస్తుండగా తండ్రి, ఈ రోజంతా మాకు తోడుగా ఉండి నడిపించిన దేవా, ఈ రాత్రి కూడా మీ దూతలను మాకు తోడుగా ఉంచమని మీ పాద సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. దేవా, ప్రతి బిడ్డ జీవితంలో ఈ వాగ్దానము నెరవేరబడునుగాక. వారి చుట్టూ, వారి కలిగి ఉన్న ప్రతి దాని చుట్టూ కూడా అయ్యా మీ దూతలు తోడుగా ఉంటారని నమ్ముతున్నాం. ఏ విషయంలో తోడు లేదని భయపడుతున్నారో ప్రతి విషయంలో నీ దూతలను తోడుగా ఉంచండి. ఏ విషయంలో సహాయము దొరకడం లేదని బాధపడుతున్నారో అలాంటి ప్రతి విషయంలో మీ కాపుదల, మీ సంరక్షణ, మీ దూతలను తోడుగా ఉంచండి. ఏ విషయాల్లో వారు ధైర్యాన్ని కోల్పోతున్నారో ప్రతి విషయంలో నీ దూతలను తోడుగా ఉంచి ధైర్యము దయచేయండి. అయ్యా, ఏ విషయములో నేను ఒంటరిని అని అనుకుంటున్నారో మీరు తోడుగా ఉండి నడిపించండి. ఆత్మీయముగా ముందుకు నడిపించండి, ఆర్థికంగా ముందుకు నడిపించండి, ఆరోగ్యపరంగా ముందుకు నడిపించండి, శారీరకంగా ముందుకు నడిపించండి, మానసికంగా ముందుకు నడిపించండి. కుటుంబ రక్షణ కొరకు ఎంతమంది ఈ సమయంలో ప్రార్థిస్తున్నారో అద్భుతకరమైన రక్షణ కార్యాలను వారి కుటుంబాల్లో జరిగించండి. అయ్యా, వ్యసనాల నుండి విడుదలను కలిగించండి, పాపముల నుండి విడుదల కలిగించండి. తండ్రి, ప్రతి కుటుంబమును చీకటి శక్తుల ప్రభావము నుండి విడిపించండి. అయ్యా, అంధకార శక్తుల నుండి విడిపించండి. చీకటితోనే నేను బంధించబడి ఉన్నాను, మా గృహములో అనేక చీకటి కార్యాలు జరుగుతూ ఉన్నాయి అని ఎవరైతే కన్నీరు కారుస్తూ దుష్ట శక్తులను గురించి భయపడుతున్నారో వారి గృహము చుట్టూ నీ దూతలను తోడుగా ఉంచి ప్రతి చీకటి శక్తులను కూడా మీరు అణిచివేసి కాల్చివేయమని వేడుకొనుచున్నాం. తండ్రి, ప్రతి ఇంటిలో మీరు అడుగు పెట్టండి. పరిశుద్ధాత్ముడా, ఏ చీకటి ఎవరిని ఏలకుండా మీ రక్షణ దయచేయండి. ఏ చీకటి అంధకారపు శక్తుల ప్రభావమునకు అయ్యా ఏ బిడ్డ కూడా లోను కాకుండా మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, రాత్రి ఈ వాక్యము వినిచిన్న ప్రతి బిడ్డ విషయంలో అద్భుతకరమైన విజయమును మీరు దయచేయండి. ఉద్యోగ ప్రయత్నాలను ఆశీర్వదించండి, వివాహ ప్రయత్నాలను ఆశీర్వదించండి. అనారోగ్యంతో బాధపడుతున్న ప్రతి ఒక్కరిని ముట్టి లేవనెత్తమని వేడుకొనుచున్నాం. సంపూర్ణమైన బలము, ఆరోగ్యము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. అయా, ఆర్థిక బంధకాలు నలిగిపోతున్న ప్రతి బిడ్డను ఆర్థికంగా బలపరచండి. దేవ, నూతన గృహాలు కట్టుకుంటున్న బిడ్డలకు మీరు తోడుగా ఉండండి, నడిపించండి. గృహాలు లేని బిడ్డలకు కూడా అద్భుతకరముగా చక్కటి గృహాలను దయచేయండి. అయ్యా, విద్యాభ్యాసాన్ని చేస్తున్న బిడ్డలందరినీ ప్రత్యేకంగా రాత్రి మీ చేతుల్లో పెడుతున్నాను. అయ్యా, బిడ్డలు పరీక్షల కొరకు సిద్ధపడుతుండగా పరీక్షలు రాసి నా తండ్రి ఫలితాల కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలను కూడా మీరు జ్ఞాపకము చేసుకుని అయ్యా బిడ్డలకు కావలసిన మంచి విజయము దయచేయమని వేడుకొనుచున్నాం. ఉద్యోగాలు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేయండి. అయ్యా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాల్లో ఉద్యోగాలు చేసుకుంటున్న బిడ్డలను కూడా జ్ఞాపకము చేసుకుని వారిని, వారి చేతుల కష్టార్జితమును, వారి కుటుంబాలను మీరు జ్ఞాపకము చేసుకుని మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి బిడ్డ చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుండి మీరే బిడ్డల్ని కాపాడి మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవ, గర్భఫలముల కొరకు ఎదురు చూస్తున్న ప్రతి బిడ్డ గర్భాన్ని కూడా తెరిచి బిడ్డలకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, ఈ రాత్రి ప్రత్యేకంగా నా ఆత్మీయ కుటుంబం అంతటి కొరకు ప్రత్యేకంగా మీ పాద సన్నిధిలో ప్రార్థిస్తున్నా. అయ్యా, ప్రతిదినము బిడ్డలు వాక్యము విని ప్రార్థనలో ఏకీభవిస్తూ వారి ప్రార్థన మనవులను నాకు తెలియజేస్తున్నారు. ఈ రాత్రి అటువంటి ప్రతి ప్రార్థన విజ్ఞాపనను, ప్రతి మనవిని మీ పాద సన్నిధిలో పెడుతున్నాను. అయ్యా, మీరు వాటిని అంగీకరించి, మీరు వాటిని విని ప్రతి బిడ్డ ప్రార్థనకు జవాబును దయచేసి వారి జీవితాలలో, వారి కుటుంబాలలో, వారి దాంపత్య జీవితంలో, ప్రాముఖ్యంగా వారి ఆధ్యాత్మిక జీవితంలో ఉన్న ప్రతిశోధన, ఆయాసము, దుఃఖము, లేమి, ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటినీ మీ పరిశుద్ధ నామమున లయపరిచి మీ ఆకాశపు వాక్యలను విప్పి మీ సమృద్ధికరమైన దీవెన ఆశీర్వాదాల చేత బిడ్డల జీవితాలను, కుటుంబాలను దీవించి, ఆశీర్వదించి, తృప్తిపరిచి మీ కృపలో భద్రపరుచుకొని ముందుకు నడిపించమని సమస్త స్తుతి, ఘనత, మహిమ మీకే చెల్లించు మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు సర్వ శక్తి కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.